Hi viewers, welcome to S Cube Hungama. Oh latest అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఏప్రిల్ 11వ తేదీతో ఆంధ్ర ఎన్నికలు ముగిసిపోయాయి. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది ఆ ఎన్నికల ఫలితాల గురించే. ఖచ్చితంగా ఆ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పబోతున్నాయి, ఎవరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి ఆ ఫలితాలు బట్టి అనేదే ప్రస్తుతం ప్రతి ఒక్కరు కూడా చర్చలు జరుపుతూ ఉన్నారు. మరి ఫలితాల ప్రకారం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోయేది ఎవరు, ఏ పార్టీ గవర్నమెంట్ని ఫామ్ చేస్తుంది అనేది పక్కన పెడితే ఈ మధ్య దాడులు, హత్యలు అనేవి ఎక్కువయ్యాయనే చెప్పుకోవాలి. అయితే ఈ తరుణంలోనే తాజాగా ఓ నేత తనను చంపేందుకు కుట్ర పన్నుతున్నారంటూ మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అవును, అయితే ఇంతకీ ఎవరా నేత, అతన్ని చంపడానికి ప్రయత్నిస్తున్న వారు ఎవరు అనే ఆలోచిస్తున్నారు కదా, ఆ విషయాన్ని కూడా చెప్తాను వినండి. ఆయన మరెవరో కాదు, అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్. ఆయన ఈరోజు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన అధికారి గోపాలకృష్ణ ద్వివేదిని కలవడం జరిగింది. ఆయనతో చాలాసేపే మాట్లాడారు. అనంతరం మీడియా ముందుకొచ్చి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. తన కారు టైర్ల బోల్ట్లు తీసేశారు, తనను చంపడానికే ఆ ప్రయత్నం జరిగిందంటూ ఆయన అయితే మీడియా ముఖంగానే ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇదే విషయాన్ని రాష్ట్ర డీజీపీకి చెప్పాను, వారు ఏమాత్రం పట్టించుకోలేదంటూ కాస్త సీరియస్ అయ్యారు హర్షకుమార్. అయితే ఈ విషయంలో లోతుగా విచారణ జరపాలంటూ ఎస్ఈఓను కోరినట్లు హర్షకుమార్ వ్యాఖ్యానించడం జరిగింది. దీంతో పాటుగా సామాజిక న్యాయం కోసమే తాను టీడీపీలో చేరానని, అయినా కూడా ఆ పార్టీ తనను వేధించిందంటూ హర్షకుమార్ చెప్పుకొచ్చారు. దీంతో పాటుగా చివరి నిమిషం వరకు కూడా అమలాపురం టికెట్ నాకే వస్తుందని ఆశించాను, కానీ టీడీపీ అధిష్టానం వేరొకరికి దాన్ని కేటాయించేసిందంటూ తన ఆవేదనను వ్యక్తం చేశాడు హర్షకుమార్. అయితే తనను చంపాలనుకుంటుంది ఎవరు, తన మాటల ప్రకారం హర్షకుమార్ని హతమార్చాలన్న ఆలోచన చేస్తుంది ఎవరన్న దానిపైనే ప్రస్తుతం చర్చలైతే ఓ రేంజ్లో సాగుతున్నాయండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ను మీకు అందించే మా Scube హంగామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.